ఈ వీడియోలో ఒక మల్టీమీటర్ అన్నది ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి, కొనేటప్పుడు ఏమేమి స్పెసిఫికేషన్ చూడాలి, మనం కొనేటప్పుడు మనం చేసే కామన్ మిస్టేక్స్ అన్నీ కూడా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో పూర్తయ్యే లోపు మీరు Electrical ఇంజనీర్స్ అయినా, Electrical Engineering స్టూడెంట్స్ అయినా, లేదా ఏసీలు, టీవీలు, వాషింగ్ మిషన్లు, ఇన్వర్టర్లు రిపేర్ చేసే ఎలక్ట్రీషియన్స్ అయినా సరే, మీ అవసరాన్ని బట్టి మీకు ఎలాంటి మల్టీమీటర్ కావాలన్నదో మీకే అర్థమవుతుంది. బోనస్గా ఈ వీడియో చివర్లో మీరు చేసే పనిని బట్టి ఎవరికి ఎలాంటి మల్టీమీటర్ సూట్ అవుతాయో నా రికమెండేషన్స్ అన్నీ కూడా చెప్తాను. సో ఇంకా మనం లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi guys, welcome back to another video. నా పేరు బాలకిషోర్. నేను యూఎస్ఏలో మాస్టర్స్ డిగ్రీ కంప్లీట్ చేసి లాస్ట్ 10 ఇయర్స్గా Electrical డిజైన్ ఇంజనీర్ లాగా వర్క్ చేస్తున్నాను. ఈ ఛానల్లో Electrical Engineering అలాగే Electronics ఇంజనీరింగ్లో ఉండే కాంప్లెక్స్ టాపిక్స్ అన్నింటినీ కూడా సింపుల్గా బ్రేక్ డౌన్ చేసి మీరందరూ నేర్చుకోవటానికి నేను హెల్ప్ చేస్తాను. మీరు కనుక Electrical Engineering గురించి ఇంకా నేర్చుకోవాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అసలు ఒక మల్టీమీటర్ అనేది ఎక్కడ కొనాలి? ఆన్లైన్లో అయితే ఎన్నో ప్లేసెస్లో కొనుక్కోవచ్చు, అమెజాన్లో కొనుక్కోవచ్చు, ఈబే, ఫ్లిప్కార్టు, రోబు, డిసికి, మౌజర్, అలా ఎన్నో ఆన్లైన్ సైట్స్ ఉన్నాయి. ఆ ఆన్లైన్ సైట్స్లో ఎక్కడైనా కొనుక్కోవచ్చు. లేదా మీ దగ్గరలో ఉన్న లోకల్ మార్కెట్, సపోజ్ మీరు కనుక హైదరాబాద్లో కనుక ఉన్నట్టయితే కోటీలో కానీ అబిడ్స్లో కానీ కొనుక్కోవచ్చు. లేదా మీ ఊరిని బట్టి మీ ఊర్లో దగ్గరలో ఉన్న ఎలక్ట్రానిక్ షాప్లో కూడా మల్టీమీటర్ అనేది కొనుక్కోవచ్చు. సెకండ్ పాయింట్ వచ్చేసి Digital మల్టీమీటర్స్ మాత్రమే కొనుక్కోండి, Analog మల్టీమీటర్స్ కొనుక్కోవద్దు. ఇక్కడ నా చేతిలో ఉన్నది చూసారా, ఇది ఒక Digital మల్టీమీటర్ అనమాట. సో దీనికి ఇలా ఒక Digital స్క్రీన్ ఉంటుంది కాబట్టి దీన్ని Digital మల్టీమీటర్ అంటారు. Analog మల్టీమీటర్స్ అంటే తెలుసు కదా, అవి ఒక పాతకాలపు మన బైక్స్లోను కార్లోను ఇలా ఇలా ముళ్ళు ఇలా ఇలా మూవ్ అవుతూ ఉంటుంది, దాన్ని Analog మల్టీమీటర్స్ అంటారు. Analog మల్టీమీటర్స్ అస్సలు కొనుక్కోకండి. ఎందుకు అని అంటే Analog మల్టీమీటర్స్ ఒక 30 years old technology, వాటిని వాడటం కూడా చాలా కష్టం. సో దయచేసి Analog మల్టీమీటర్స్ కొనుక్కోకండి, Digital మల్టీమీటర్స్ మాత్రమే కొనుక్కోండి. నెంబర్ 3 వచ్చేసి ఆటో రేంజింగ్ ఫంక్షనాలిటీ ఉండాలి, మాన్యువల్ ఫంక్షనాలిటీ ఉండకూడదు. అంటే మీరు మాన్యువల్గా ఈ సెలెక్టెడ్ డైల్ని ఇలా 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 తిప్పుకుంటూ మాన్యువల్గా సెలెక్ట్ చేసుకోకూడదు. ఆటోమేటిక్గా సపోజ్ DC Voltage measure చేయాలంటే ఇక్కడ పెట్టుకోవటం, AC మెజర్ చేయాలంటే ఇక్కడ పెట్టుకోవటం, అలా ఉండాలన్నమాట. మాన్యువల్ సెలెక్షన్ కూడా అదొక 30 years old technology. So manual range ఉన్న మల్టీమీటర్స్ అస్సలు కొనుక్కోకండి. నెక్స్ట్ వచ్చేసి కామన్ మెజర్మెంట్స్ అనమాట. ఏ మల్టీమీటర్కైనా సరే, అది ఎంత బిగినర్ మల్టీమీటర్ అయినా సరే, దాంట్లో మినిమంగా Voltage మెజర్ చేయటం, Current ని మెజర్ చేయటం, రెసిస్టెన్స్ని మెజర్ చేయటం, కంటిన్యూటీ టెస్టింగ్, Diode టెస్టింగ్, ఈ 5 ఫీచర్స్ ఖచ్చితంగా ఉండాలి. అది ఏ మల్టీమీటర్ అయినా సరే. ఈ 5లో ఒకటి కూడా లేకపోయినా అది అసలు మల్టీమీటరే కాదు నా దృష్టిలో. ఓకే, ఈ బేసిక్ ఫంక్షనాలిటీతో పాటు కొన్ని అడ్వాన్స్ ఫీచర్స్ కూడా ఉంటాయి. అంటే కెపాసిటెన్స్ మెజర్ చేయటం, ఇండక్టెన్స్ మెజర్ చేయటం, ఫ్రీక్వెన్సీ మెజర్ చేయటం, టెంపరేచర్ మెజర్ చేయటం, డ్యూటీ సైకిల్, ఇలా ఎన్నో రకాల అడ్వాన్స్ ఫీచర్స్ కూడా ఉంటాయి. మీ అవసరాన్ని బట్టి మీకు కూడా అవి కూడా కావాలి అనుకుంటే అవి కూడా ఉన్న మల్టీమీటర్స్ కొనుక్కోండి. లేకపోతే నేను ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా voltage, current, resistance, continuity and diode testing ఇవి మాత్రం ఖచ్చితంగా ప్రతి మల్టీమీటర్లో కూడా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి యాక్యురసీ అనమాట. నన్ను అడిగితే మాత్రం 99% అందరికీ కూడా 2% యాక్యురసీ ఉన్న మల్టీమీటర్ సరిపోతాయి. అంతకన్నా ఎక్కువ యాక్యురసీ ఉన్నది అవసరం లేదు. సపోజ్ మీరు కనుక ప్రొఫెషనల్ ఇంజనీర్స్ అనుకోండి, అంటే మీరు పెద్ద పెద్ద డిజైన్స్ చేస్తున్నారు, మీరే సెల్ ఫోన్స్ తయారు చేస్తున్నారు, మీరే ల్యాప్టాప్స్ కనుక తయారు చేస్తుంటే డిజైన్ ఇంజనీర్స్ అయితే మీకు 0.5% నుంచి 1% యాక్యురసీ ఉన్న మల్టీమీటర్స్ కావాల్సి వస్తుంది. అవి కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా ఉంటాయి. సపోజ్ మీరు కనుక హాబీయిస్ట్లో లేకపోతే ఎలక్ట్రీషియన్స్ అయితే మాత్రం మీరు ఒక 2% యాక్యురసీ ఉన్న మల్టీమీటర్స్ కొనుక్కోండి, మస్తు చాలా ఎక్కువ సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీరు కొనుక్కునే మల్టీమీటర్ ఖచ్చితంగా ట్రూ ఆర్ఎంఎస్ మల్టీమీటర్ మాత్రమే అయి ఉండాలి. అంటే మళ్ళీ చెప్తున్నాను, ట్రూ ఆర్ఎంఎస్. ఆర్ఎంఎస్ అంటే రూట్ మీన్ స్క్వేర్ అనమాట. ట్రూ ఆర్ఎంఎస్ మల్టీమీటర్స్ మాత్రమే కొనుక్కోండి, ఇంకేది కొనుక్కోవద్దు. ఎందుకు అనంటే సపోజ్ మీరు సింపుల్ సింపుల్ మెజర్ చేస్తున్నారు అనుకోండి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కానీ మీరు కనుక మోటార్స్ దగ్గర ఉన్న Voltage ని కరెంట్ని మెజర్ చేస్తున్నా, లేకపోతే ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర Voltage ని కరెంట్ని మెజర్ చేస్తున్నా కానీ ఇన్యాక్యురేట్ రీడింగ్స్ వస్తాయి అనమాట. ఎందుకంటే వాటి నుంచి ఈ మోటార్స్ నుంచి లాట్ ఆఫ్ నాయిస్ అనేది జనరేట్ అవుతుంది. సో మీరు కనుక ట్రూ ఆర్ఎంఎస్ మల్టీమీటర్స్ కనుక కొనుక్కుంటే అన్ని సిచ్యువేషన్స్లో కూడా మీకు యాక్యురేట్ రీడింగ్స్ అనేది వస్తుంది అనమాట. సో ఫిక్స్ అయిపోండి, ఖచ్చితంగా ట్రూ ఆర్ఎంఎస్ మల్టీమీటర్ మాత్రమే కొనుక్కోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మెజర్మెంట్ కేటగిరీ రేటింగ్. దీన్ని సేఫ్టీ రేటింగ్ అని కూడా అంటూ ఉంటారు. వీటిలో 4 కేటగిరీస్ ఉంటాయి: category 1, category 2, category 3, category 4. Suppose మీరు కనుక Arduino బోర్డ్స్ మీద కానీ, Raspberrypi బోర్డ్స్ మీద కానీ, లేకపోతే ESP32 boards, SMT32 ఇలాంటి ఎంబెడెడ్ బోర్డ్స్ మీద కనుక వర్క్ చేస్తుంటే మీకు కేటగిరీ 1 ఉన్న మల్టీమీటర్ సరిపోతుంది. లేదు మీరు AC 220 volts AC కనుక కనెక్ట్ చేసే ఎక్విప్మెంట్ మీద కనుక వర్క్ చేస్తున్నారనుకోండి, అంటే టీవీలు, టేప్ రికార్డర్సు, సీలింగ్ ఫ్యాన్స్, లైట్లు అలాంటి వస్తువుల మీద కనుక వర్క్ చేస్తుంటే మీకు మినిమంగా కేటగిరీ 2 రేటింగ్ ఉన్న మల్టీమీటర్ కావాలి. మీరు కనుక సపోజ్ Electrical ప్యానల్స్ మీద వర్క్ చేస్తున్న మెయిన్ స్విచ్లు, సర్క్యూట్ బ్రేకర్సు, Current మీటర్సు అలాంటి వాటి మీద కనుక వర్క్ చేస్తుంటే మీకు ఖచ్చితంగా కేటగిరీ 3 రేటింగ్ ఉన్న మల్టీమీటర్ కావాలి. సపోజ్ మీరు కనుక ఎలక్ట్రిసిటీ జనరేషన్, డిస్ట్రిబ్యూషన్ సబ్స్టేషన్ల దగ్గర కనుక వర్క్ చేస్తున్నారనుకోండి, ఖచ్చితంగా కేటగిరీ 4 రేటింగ్ ఉన్న మల్టీమీటర్ కావాలి. సపోజ్ ఇక్కడ నా చేతిలో ఉన్న ఈ మల్టీమీటర్ కనుక గమనించినట్టయితే ఇది వచ్చేసి కేటగిరీ 2 మల్టీమీటర్. అదే ఈ మల్టీమీటర్ కనుక చూసినట్టయితే ఇది category 3 and category 4 multimeter అనమాట ఇది. అదే ఈ మల్టీమీటర్ కనుక చూసినట్టయితే ఇది కూడా category 3 and category 4 rating ఉన్న మల్టీమీటర్స్ అనమాట. సో ఈ మల్టీమీటర్ తోటి కేవలం నేను ఎంబెడెడ్ సర్క్యూట్ బోర్డ్స్ అలాగే డైరెక్ట్గా AC సాకెట్ వర్క్ కనెక్ట్ చేసే ఎక్విప్మెంట్ మాత్రమే వర్క్ చేయగలను. దీంతో నేను Electrical ప్యానల్స్ దగ్గర కానీ లేకపోతే సబ్స్టేషన్ల దగ్గర కానీ ఈ మల్టీమీటర్ ఉపయోగించలేను. ఉపయోగిస్తే ఈ మల్టీమీటర్ అనేది కాలిపోద్ది. నన్ను అడిగితే మాత్రం 90% మెంబర్స్కి కేటగిరీ 2 రేటింగ్ ఉన్న మల్టీమీటర్ అయితే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ మీ అవసరాన్ని బట్టి ఎలాంటి ఎక్విప్మెంట్ మీద వర్క్ చేస్తున్నారు అన్న దాన్ని బట్టి ఆ రేంజ్ యొక్క కేటగిరీ రేటింగ్ ఉన్న మల్టీమీటర్ కొనుక్కోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక థర్డ్ పార్టీ తోటి టెస్ట్ చేసి అప్రూవ్ చేసిన మల్టీమీటర్స్ మాత్రమే కొనుక్కోండి. నా వీడియోస్ కనుక మీరు ఎప్పటి నుంచో చూస్తున్నట్టయితే నేను ఎన్నోసార్లు చెప్పుంటాను, థర్డ్ పార్టీ ల్యాబ్స్ని ఎన్ఆర్టీఎల్ ల్యాబ్స్ అంటారనమాట. ఎన్ఆర్టీఎల్ అంటే నేషనల్లీ రికగ్నైజ్డ్ టెస్టింగ్ ల్యాబొరేటరీస్ అంటారు. అంటే వీటిలో UL, CSA, BSI, ISI, ETL, Intertek, TUV, FCC అని చెప్పి ఎన్నో థర్డ్ పార్టీ ల్యాబ్స్ ఉంటాయి. వీళ్ళు కనుక టెస్ట్ చేసి అప్రూవ్ చేసిన మల్టీమీటర్స్కి సేఫ్టీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఎంత వీలైతే అంత ఒక థర్డ్ పార్టీ వాళ్ళు టెస్ట్ చేసి అప్రూవ్ చేసిన మల్టీమీటర్స్ని కొనుక్కోండి. సపోజ్ ఇక్కడ నా చేతిలో ఉన్న ఈ మల్టీమీటర్ కనుక చూసినట్టయితే దీన్ని యూఎల్ అనే ఒక థర్డ్ పార్టీ ల్యాబ్ వాళ్ళు టెస్ట్ చేసి అప్రూవ్ చేశారు. ఈ యూఎల్కి ముందు సి ఉంది చూసారా, సి అంటే కెనడా, దానికి వెనక పక్కన యూఎస్ అని ఉంది చూసారా, యూఎస్ అంటే యునైటెడ్ స్టేట్స్ అనమాట. అంటే యూఎల్ అనే ల్యాబ్ వాళ్ళు ఈ మల్టీమీటర్ని కెనడా స్టాండర్డ్స్ అలాగే యునైటెడ్ స్టేట్స్ స్టాండర్డ్స్ ఈ రెండు కంట్రీ స్టాండర్డ్స్ ప్రకారం టెస్ట్ చేసి అప్రూవ్ చేశారనమాట. సో దీనికి సేఫ్టీ ఎక్కువ ఉంటుంది. అలాగే సపోజ్ ఈ మల్టీమీటర్ కనుక చూసినట్టయితే దీని మీద టీయూవీ ఉంది, సిఎస్ఏ ఉంది, సిటిక్ ఉంది, సిఈ ఉంది, ఇలా ఎన్నో థర్డ్ పార్టీ ల్యాబ్స్ మార్కింగ్స్ ఉన్నాయి అనమాట. అంటే ఈ థర్డ్ పార్టీ ల్యాబ్స్ అందరూ కూడా ఈ మల్టీమీటర్ని టెస్ట్ చేసి అప్రూవ్ చేశారు. చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే సిఈ కూడా ఒక ఎన్ఆర్టీఎల్ ల్యాబ్ అని అనుకుంటారు, అదొక థర్డ్ పార్టీ ల్యాబ్ అనుకుంటారు. కాదండి, సిఈ అన్నది ఒక ఎన్ఆర్టీఎల్ ల్యాబ్ కానే కాదు. ఓకే, మోసపోకండి. ఇక్కడే చాలామంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. సిఈ సర్టిఫికేషన్ కోసం మనం సెల్ఫ్ సర్టిఫై కూడా చేసుకోవచ్చు. సో సిఈ మార్క్ ఉన్నంత మాత్రాన అది ఒక థర్డ్ పార్టీ వాళ్ళు టెస్ట్ చేసి అప్రూవ్ చేసిన మల్టీమీటర్ అని మాత్రం అనుకోకండి. మల్టీమీటరే కాదు, అది ఏ ఎలక్ట్రానిక్ వస్తువు అయినా సిఈ మార్కింగ్ ఒక్కటే ఉంటే అదొక ట్రాప్, మిమ్మల్ని మోసం చేయడానికి ట్రై చేస్తున్నారు. సో జాగ్రత్తగా ఉండాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా కామన్ విషయమే. ఎంత వీలైతే అంత కొంచెం రెప్యూటెడ్ బ్రాండ్స్ నుంచి కొనుక్కోండి, అంటే మంచి బ్రాండ్స్ నుంచి కొనుక్కోండి. సపోజ్ ఇక్కడ మీకు మంచి మంచి బ్రాండ్స్ అంటే మీ అందరికీ తెలిసిందే ఫ్లూకు, ఇది కూడా ఫ్లూకు, ఇది ఒక ఇనోవా బ్రాండ్ అనమాట. మంచి బ్రాండ్స్ నుంచి కొనుక్కోండి. మంచి బ్రాండ్స్కి జనరల్గా వాళ్ళకు వెబ్సైట్ ఉంటాయి, వాళ్ళు మల్టీమీటర్స్కి డాక్యుమెంటేషన్ ఇస్తారు, ట్రబుల్ షూటింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, డేటా షీట్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇలా ఎన్నో రకాల డాక్యుమెంటేషన్ అన్నది ఒక మల్టీమీటర్తో పాటు ప్రొవైడ్ చేస్తారు. ఏ కంపెనీ అయినా సరే డాక్యుమెంటేషన్ కనుక ప్రొవైడ్ చేయలేదు అని అంటే వాళ్ళు మంచి కంపెనీ కాదనే నా ఉద్దేశం. అలాగే ఎంత వీలైతే అంత చైనాలోనో తైవాన్లోనో డిజైన్ చేసి తయారు చేసి అమ్మే మల్టీమీటర్స్ని కొనుక్కోకండి. వాటికి సేఫ్టీ చాలా తక్కువ ఉంటుంది, అలాగే రీడింగ్స్ కూడా అంత యాక్యురేట్గా రావు. సో దయచేసి చైనాలో తయారైన ఈ చీప్ చీప్ మల్టీమీటర్స్ మాత్రం అస్సలు కొనుక్కోకండి. మల్టీమీటర్ అనేది మన జీవితంలో ఒక్కసారే కొనుక్కుంటాం. కొనుక్కునేది ఏదో కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు అయినా సరే కొంచెం మంచిదిగా కొనుక్కుంటే అది మీకు లైఫ్ లాంగ్ వస్తుంది. ఇక నా చేతిలో ఉన్న ఈ మల్టీమీటర్ అయితే నేను 8 ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నా. 8 ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నా ఇప్పటికీ కూడా కత్తిలాగా వర్క్ చేస్తుంది. సో కొంచెం డబ్బు ఖర్చు అయినా సరే ఇలాంటి ఎలక్ట్రానిక్ టూల్స్ కొంచెం మంచి కొనుక్కోండి, మంచి బ్రాండ్స్ నుంచి కొనుక్కోండి. మల్టీమీటర్ కొనుక్కుంటే సరిపోదు కదా, ఆ మల్టీమీటర్ని ఎలా వాడాలో కూడా తెలిసి ఉండాలి. సపోజ్ మీకు కనుక మల్టీమీటర్ ఎలా వాడాలో తెలియకపోయినా, లేదా మల్టీమీటర్ని యూజ్ చేయడంలో ప్రో అవ్వాలి అని అనుకుంటున్నా కానీ, ఇప్పుడు స్క్రీన్ మీద ఒక వీడియో పెడతాను. ఆ వీడియోలో మల్టీమీటర్ని ఎలా యూజ్ చేయాలని చెప్పి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు కనుక ఇంట్రెస్ట్ కనుక ఉంటే వెళ్ళి ఆ వీడియో చూడండి, ఆ వీడియోలో కలుద్దాం. ఓకేనా? Thank you so much for your time. Bye.